కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की, శ్రీ శ్రీ రాధా మాధవ భగవాన్ की, శ్రీ శ్రీ రాధా గోపీనాథ్ భగవాన్ की, కృష్ణ గోదావరి మాయ की, శ్రీ గౌరాంగ రాధా నయనాభిరామ్ భగవాన్ की, శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ की, భారత్ మాతా की. గోవిందా హరే కృష్ణ. మీ అందరితో నా మౌనం ముగిస్తున్నాను. అందరికీ శుభోదయం. అక్కకి, అమ్మకి, అందరికీ. నాన్న హరే కృష్ణ. రాధాకృష్ణ చెప్పండి,
నేను ఊరికే చేసిన స్వామి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేము కార్యక్రమంలో ఉన్నాం.
ఆ, ఆ, ఆ,
నిడదవోలు అని పశ్చిమ గోదావరి, అక్కడ దగ్గరలో ఉన్నామండి.
ఆ,
చాగళ్ళు అని మన వివి వినాయక్ ఉన్నారు కదా,
ఆ, ఆ.
వారి ఇంట్లో ఉన్నామన్నమాట నానా.
డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు.
అవును, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం.
ఆ,
ఇప్పుడు కార్యక్రమం ఉంది, ఉన్నా మరి.
ఆ, ఓకే స్వామి, ఓకే ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ కులాసమ్మ బాగున్నారా?
ఆ, బాగున్నాను.
పిల్లలమ్మ, వాడి పేరు అమ్మ ఉపేంద్ర.
బాబు అక్కడ ఉన్నాడండి, ఉపేంద్ర అండి.
ఏం చదువుతున్నారు
బాబు ఆ, degree final year M C B C A చదువుతున్నాడు.
అమ్మ? ఎక్కడ చదువుతున్నారు?
ఆ, కేఎల్ యూనివర్సిటీ విజయవాడ.
ఓ తెలుసమ్మా, కేఎల్ కేఎల్ అమ్మ అమ్మ.
ఉమ్, కేఎల్ కేఎల్ యూనివర్సిటీ. అది డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఆరు నెలలు అయిన తర్వాత భగవద్గీత కొనుక్కొని చదువుతున్నాడండి.
అబ్బా, వాడు కొనుక్కుని మనం చెబితే కాదు,
ఆ, ఇప్పుడు రెండోసారి, ఇప్పుడు ఇందాక ఫోన్ చేశాను, భగవద్గీత పూర్తి అయిపోయిందంటే రెండోసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మొదటేసాను అన్నారు.
అది మీ సంస్కారం, మీ రక్తం అది. కాబట్టి మనం ముప్పై రెండేళ్ళు ముప్పై మూడేళ్ల క్రితం సంఘం యొక్క సంబంధం చేత, సంఘం యొక్క స్పర్శ చేత మేము ఇంకా ముందుకు వెళ్తే ముప్పై ఐదేళ్లకు ముందు ఒక సంఘ గీత్, మరి మీరు ఎవరన్నా విని ఉంటారని అనుకుంటున్నా.
లేదు సార్. అవును. అవును. ఆ, ఉమ్. నేను విన్నాను కదా.
పొంగి పొరలెను సంఘ గంగా హృదయ భారతి కనకనమ్మున ఉద్భవుంచెను పూజ కేశవ హృదయ కుహరములందు గంగా.
అవును.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నన్ను నేను మాట్లాడడం అయిపోయింది, మీరందరూ మాట్లాడండి. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కాబట్టి పోట్లాడతారు. ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళాలి కాబట్టి.
నేను ఈ భగవద్గీత శ్లోకాలు ప్రారంభించానండి.
అమ్మ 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 అమ్మ.
ఊహించకుండా నాకు ఆ, మొన్న జనవరి ఫస్ట్ నుంచి రాధాకృష్ణ ఫోటోలే నాకు బహుమతిగా వస్తున్నాయి.
ఓ చూసారా?
చూపించాను, పెద్ద పెద్దవి అండి.
అమ్మ అమ్మ
అవి ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఇక గీత చదువుదాన్ని మొదలెట్టాను.
అమ్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా की, భారత్
జై.
మా హీర
మాతా की, భారత్ మాతా की.
జై.
హర హర మహాదేవ. నన్ను శ్రీకృష్ణ కాలు తాకకుండా నాన్న నాన్న దగ్గర పెట్టండి నాన్న.
కాళ్ళు ముట్టుకోకుండా.
నాన్న పాప మిమ్మల్ని ఎక్కువసేపు వేచి ఉంచేలా చేశాను. ఇప్పుడు అవ్వకపోతే మళ్ళీ నా మంత్రము అనుష్ఠానం.
మీ దర్శన భాగ్యం కలుగుతుంది మాకు మహాభాగ్యం.
అమ్మ అమ్మ అమ్మ
ఇగోండి
మురళి పంపించారండి.
స్వామి ఇలా చూడండి ఒకసారి.
స్వామి.
దుబాయ్.
ఓ భలే భలే, అవునా? మీ పేరు సార్?
బాలకృష్ణ అండి, శివ పరంజ్యోతి అండి, మా అబ్బాయి అండి.
నీ పేరా?
పవన్ కుమార్, Ninth class.
పవన్. ఏం చదువుతున్నావు? అమ్మ అమ్మ పర్లేదు, వాడు దండం పెట్టాడు ఆల్రెడీ.
స్వామి
శ్రీను లోపల పెట్టు.
తల్లి తల్లి, ఏ నా పని నాకే ఇస్తున్నావా?
కాదు, మీది మీది
ఇది నాది. ఎవరిచ్చారు నీకు?
ఆయన ఇచ్చేది ఆయనకి ఇస్తుంది.
ఎవరిచ్చారు నీకు? ఎవరిచ్చారు నీకు ఈ మాల?
దండం పెట్టుకో.
ఎవరేశారమ్మా నీకు ఈ మాల? ఎవరేశారు అమ్మ? అందరు ప్రసాదం తీసుకోవాలి. నువ్వు ఇస్తావా నాన్న అందరికీ? నేనే తెంపేసి ఇస్తాను.
పట్టుకో.
మరి హిరణ్య అంటే బంగారం కదా. నువ్వు ఎవరు? నీ పేరు ఏం పేరు?
చెప్పమ్మా.
మీరెవరు మాట్లాడకండి, ఒకసారి చెప్పు అమ్మ. చెప్పు నాన్న, నీ పేరు ఏం పేరు? రాత్రి నాతో వీడియోలో ఎన్ని కబుర్లు చెప్పిందో. నేను ఎవరమ్మా? అమ్మ నేను ఎవరు?
అది
అమ్మ నేను ఎవరు తల్లి? ఇంకో నోట్లో మళ్ళీ పెట్టుకోవాలి. నేను ఎవరు?
సారీ, ఇలా ఉంటుంది. అలా ఫోటో తీసి
సరే ఎవరు మాట్లాడకండి, నీ పేరు చెప్పే మరి అందరికీ.
ఆపకండి, అక్కడ బస్సుకి ఫ్లెక్స్.
ఏ మనం వెళ్ళిపోదామా? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? అమ్మమ్మ పేరు ఏం పేరు?
చెప్పు త్వరగా, బస్సులు వచ్చేసి
నాకు చెప్పు చెవిలో. అమ్మమ్మ పేరు.
ఇంకా బయలుదేరలేదు. ఇటు చూడండి శివ, శివ
నీ పేరేంటమ్మా?
ఈ అసలు మా బోల్డ్ కబుర్లమ్మా, మీరు
ఆహా.
గురూజీ, గురూజీ ఒక్క నిమిషం, ఓకేనా
పట్టుకోలేరు. హిరణ్యవర్ణాం హరిణీం కదా, హిరణ్య బంగారు తల్లి నాన్న.
గురూజీ? ఒకసారి
మరి మంత్రం చెప్పేద్దాం. నువ్వు చెప్తే అందరు చెప్తారు నాన్న. ముందు నేను చెప్పనా? సరే నేను గోవింద చెప్తానే, తర్వాత నువ్వు గోవింద చెప్పే. మనం పండ్లు ఇచ్చేసి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసి భోంచేసేసి మళ్ళీ కార్యక్రమానికి వెళ్ళాలి కదా. నీ కాళ్ళకున్నవేంటి? పట్టీలు. అవి ఏమంటాయి? గల్లు గల్లు. మన ఊరి పేరు చాగల్లు, అంతేనా? మన ఊరి పేరు ఏం పేరు? చెవిలో చెప్పు. సో మామూలు గొంతు కాదమ్మా, చాలా గట్టి గొంతు.
ఆహా.
ఇప్పుడు ఏదో మామూలు ఇగో రాత్రి లేట్ అయిపోయింది కదా, మా ఇప్పుడు సైలెంట్, మామూలుగా ఫుల్ వైలెంట్. అసలు మీరు
ఉహు.
మొబైల్
పట్టుకోలేరమ్మా, పట్టుకోలేరు, తట్టుకోలేరు. అది బాలకృష్ణ లే ఈ ఫామ్లో వచ్చినట్టే.
కొద్దిగా అది ఏమనుకోవద్దు సమయం,
ఉహు.
బాలకృష్ణ బాల ఫామ్ అంతే కదా నాన్న?
ఎందుకంటే నలభై మంది ఇక్కడ నిర్వాహక సమితి కలవడానికి మాత్రమే ఇచ్చాము సమయం.
అంతే కదమ్మా? అదిగో చెప్పింది అంతే. గోవిందా గోవిందా.
గోవింద
గోవింద
మా హిరణ్య ఒకసారి చెప్పిస్తుంది, చెప్పమ్మా ఒక్కసారి.
గోవింద బోల్.
చెప్పు గట్టి గట్టి చెప్ప చెప్పే.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద
గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ.
గోవింద గోవింద.
చెప్పు, నువ్వు చెప్తా కదా శరణాలు.
ఇప్పుడు పాప నిద్ర వచ్చేస్తుంది.
తిరుపతి పెద్ద తిరుపతి కాళ్ళ మెట్ల మీద నడిచిందండి.
అయ్యో అన్నీ చెబుద్ది. పోన్లే పోన్లే బంగారు తల్లి.
దా దా
మరి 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 హిరణ్య చేతి మీద మనం అందరికీ ప్రసాదం ఇద్దామా నానా?
అప్పటికి త్రీ ఇయర్స్.
ఈ హిరణ్య రాస్తుంది, ఇలా కుడి చేపట్టండి. నేను నేను రాశాను నీకు, పొద్దున్న రాశానా? ఎప్పుడు చేపట్టు. ఆ చేయి ఆ చేయి అమ్మయ్య.
కుడి చేయాలి. అది
ఏ ఇగో పుచ్చుకో, ఇది పుచ్చుకో పుచ్చుకో. అందరికి పెద్దమ్మకి అందరికీ రాసి రాసి అమ్మో మనం పూజ చేసాం కదా.
ఇంకా దా
అందరూ ఇంకా మా బంగారు తల్లి దగ్గర అందరూ బృందా అరే అందరికీ రాయి.
దా ఇటా దా
మరి నాన్న ప్రసాదం తీసుకోండి అందరూ. నాన్న రండి నాన్న, నాన్న
కుడి చేతి మీద రాకూడదు, అలా రావాలి.
హరీష్ హరీష్ మీ కాదు ఎవరో ఆ పొడుగ్గా వచ్చారే
అలాగే అందరికీ
ఎవరు
గౌడీయ మఠం ఆయన
అందరికీ అలాగే
ఆ గౌరీమఠం ఆయన వస్తారు, మళ్ళీ
ఏరి లోకలేనా
ఆయన రైట్
వస్తారు, లోకల్ అండి వస్తారు, మణికంఠ గారు వస్తారు.
వస్తారు కదా. అయ్యో నేను మౌనం కదా, నువ్వు మాట్లాడలేకపోయాను.
అదే వస్తారండి, వస్తారు
తల్లి అందరికీ రాసి
ప్రసాదం తీసుకున్నాను.
అందరికి.
నాన్న. భారత్ మాతాకి హర హర. తల్లి తల్లి రైట్ తల్లి అలా చూడండి
నిలబడి అటు అటు రా.
తల్లి.
ఇలా రండి, అది అటు పెట్టండి ముందు,
హరే కృష్ణ హరే కృష్ణ
అలా పెట్టా.
పెట్టండి ముందు, అవి అక్కడ వేసి తర్వాత అప్పుడు చేతిలో పెట్టండి.
తల్లి. అందరు మంత్రం చెప్పండి. శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. భారత్ మాతాకి. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తిన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి.
అయ్యా
మరి తల్లి దారా దవచ
అయ్యా
శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ కి, భారత్ మాతా కి.
తాళ్ళు పెట్టుకోండి.
నాన్న ఏంది?
గురుగారు, ఒకసారి వినాయక చవితిలో మేము ఇక్కడ ఉత్సవాలు బాగా జరుగుతాయి,
అవును తెలుసు, సూపర్ అసలు తెలీదండి.
ఆహ్వానంతో మీరు తప్పనిసరిగా రావాలి.
ముందు చెప్పండి నాన్న, ముందు చెప్పండి.
ముందు చెప్తా, ప్రసాద్ గారు చేస్తాడు.
నేను సాధు, ఆయన ప్రసాదు, తేడా వస్తే జాదు, నాకు అంతకంటే రాదు.
హాయ్ హాయ్
ఇద్దరం ఒకటే జాతులు
అర్థమైందా నాన్న? అందుకని ముందు చెప్పండి, ఒక నెలన్నర ముందు చెప్తే మాట ఇచ్చేస్తాం కదా, అందువల్ల నాన్న అందరికీ ప్రసాదం.
చెప్తాం.
అమ్మ తీసుకున్నాను నేను ఒక్క మాట చెప్పేసి మరి టైం మళ్ళీ సాయంత్రం ప్రోగ్రాం పాడైపోతుంది కదా. ఆ మాట ఏమిటంటే నాన్న ఒక మాట ఏమిటంటే
ఈ తాడు ఇవ్వండి అయ్యా మీ చేతితో, నువ్వు ఒకటి తీసుకున్నా.
నాన్న మీరు మళ్ళీ తీసుకోవచ్చు. నేను ఒక మా అక్కడ మళ్ళీ సాయంత్రం ఎఫెక్ట్ కొడుతుందని భయం అంతే.
అంటే ఎందుకంటే అయిపోతుందండి, మళ్ళీ అక్కడ.
వినాయకుడు వచ్చినప్పుడు షాప్ ఒకసారి వినాయకుడు వచ్చినప్పుడు షాప్ దగ్గర ఒకసారి
ఏనా చూడండి, టైం ఉంటే మీరు తీసుకెళ్ళండి
జీ
అదే అక్కడే.
నానా.
ఈ మనకు నిర్వహణ సమితికి అధ్యక్షులు రామారావు గారు, రాజరాజేశ్వరి విద్యాలయం చైర్మన్ గారు, నలభై ఏడు సంవత్సరాలు నలభై ఏడు సంవత్సరాలు
ఈ ఈ జీ జీ భలే నలభై ఏళ్ళుగా, నలభై మూడు ఏళ్ళుగా రా చూశాను నేను. అబ్బా అబ్బా
వాళ్ళు కూడా చెప్పండి.
అదే
అద్భుతం.
వినాయక్ సురేంద్ర వీళ్ళందరూ నా స్టూడెంట్స్ అండి.
ఆయన గ్రంథి రాంబాబు గారు వరసిద్ధి వినాయక సంపత్ వినాయక ఆలయ కమిటీ అధ్యక్షులు మన సెంటర్లో.
అదే సెంటర్లో వచ్చామండి బాబు.
యాభై
ముప్పై ముప్పై మూడేళ్ల క్రితం అక్కడ కూర్చునే సత్సంగం చేశాం.
అయ్యా
నేను రామాయణ శర్మ గారు.
నేను ఎనభై ఆరు నుంచి కమిటీలో ఉన్నాను. సాంస్కృతిక కార్యక్రమాలు గరికపాటి వారు వచ్చారు, చాగంటి వారు రెండు మూడు సార్లు వచ్చారయ్యా.
మరి ఎవరు
వచ్చాను ఇక లేట్ చేసి
అయ్యా
చాగళ్ళు రాకపోతే చాగంటి వారు అసలు ఆనందపడతారా?
మీరు రావాలయ్యా,
ఖచ్చితంగా. వినాయక చవితి వినాయక వాళ్ళు రాకుండా ఎలా సార్?
రావాలయ్యా.
మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
ఏ ఇప్పుడు
శరభ శరభ ఎరా ఏ సినిమా చెప్పు?
ఏ రాత్రి కదా చెప్పారు నీకు
వాడు లేడు, వాడు లేడు,
నేను ప్రసాద్ ఎలా నుంచోండి,
లేదు తెలంగాణ
వాడు లేడు
ఎలా నుంచోండి, ఎక్కడ నుంచోండి.
పర్లేదు.
కదరా. శరభ శరభ ఎందులో అవుతుంది?
గౌడు గౌడు
వెనకాల బాలకృష్ణ నడుస్తుండే చెన్నకేశవరెడ్డి.
గౌడు మన సెల్లేదు
వివి వినాయక్ రెండో సినిమా అది. అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా, అది ఫస్ట్.
అడ్డంగా నరికేస్తా ఫస్ట్.
వినాయక్ వాళ్ళ ఇంట్లో ఉండి వినాయక్ గురించి తెలియకపోతే ఎలారా మరి?
ఈయన గుడికి రమ్మన్నాడు వినాయక చవితికి ఆయన వాళ్ళ గుడి వేరు, మా గుడి వేరు.
లేదండి. మా గుడి ఏంటి ముందు నేనే చెప్తానండి.
కాదండి, కావచ్చు. ఫస్ట్ మాకు ఈ ఈ డైరెక్టర్ వినాయక్ కాదండి, మరి వాళ్ళ ఇంట్లో ఉన్నాం
అదేంటండి
అలా కదండి,
కదా సార్.
పోనీ అక్కడికే
ఇప్పుడు మాట అన్నారు ఇద్దరు కలిపి, ఆ వేరు అనేది లేకుండా మనది అనే మాట
మనదే అనండి.
అంతే.
కావాలి ఇప్పుడు. అది వేరు అనేది వద్దు, మనది.
ఒక ఒక్క ఒక్క విషయం చెప్పేస్తున్నాను, అల్లరి చేయకండి, ఒకే నిమిషం నాన్న ఆపి.
ఒక్క నిమిషం అమ్మా, సైలెంట్.
ఒకసారి నారదులు వారు నరకానికి నాన్న నారదులు వారు నరకానికి స్వర్గానికి వెళ్ళారట.
పద్నాలుగు ఒకటి అరవై.
స్వర్గంలో నరకంలో రెండు చోట్ల అక్కడ ఉండే వాళ్ళకి చేతులు వెదురు బద్దలతో కట్టేసి ఉన్నాయి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. నరకంలో వాళ్ళు చాలా చిక్కిపోయి ఉన్నారు, స్వర్గంలో ఉన్న వాళ్ళు బాగానే ఉన్నారు. ఫుడ్ ఇద్దరికీ ఉంది. నరకంలో వాళ్ళు ఎందుకు చిక్కిపోయారు, స్వర్గంలో ఉన్న వాళ్ళు ఎందుకు బాగున్నారు?
వీళ్ళు తింటూనే కూర్చున్నారు, వాళ్ళేమో ఆహారం
స్వర్గంలో ఉన్న వాళ్ళు తినగలుగుతున్నారు, వాళ్ళు తినలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ఉంది, ఈ కట్టె ఉంది, ఇద్దరికీ ఉంది. కానీ ఈ స్వ నరకంలో ఉన్నోళ్ళు ఆ లడ్డు తీసి ఇలా వేసుకుంటున్నాడు, అది వంగదు, వంగకపోతే లోపలికి వెళ్దాం. ఇలా వేస్తే అది ఆవిడ నెత్తి మీద పడుతుంది, పాయసం పోతే నెత్తి మీద పోతుంది, ఆ పక్క పోతుంది. మరి నా స్వర్గంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? చెయ్యి మడత పడదు కాబట్టి. ఏం పేరు సార్ మీ పేరు?
త్రిమూర్తులు.
ఆ త్రిమూర్తులు గారికి, త్రిమూర్తులు గారు మాకు, వీరు వారికి, వారు వీరికి. కాబట్టి వేదం చెబుతుంది సంగచ్చద్వం సంవదధ్వం, కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం. హిందుత్వానికి ప్రమాదం బయట నుంచి వచ్చేదానికంటే లోపల నుంచి వచ్చేది ఎక్కువ.
మన నిర్లక్ష్యం, మన పొగరు, మన అహంకారం, దేశభక్తి లేనితనం,
దురద,
పార్టీ కుక్కలో, కులం కుక్కలో.
పొలం కుక్కలు.
సార్ మీరు ఏ క్యాస్ట్ అని అడగకుండా నువ్వు కోసుకున్నావా లేదా అని అడిగి తుపాకీతో కాల్చారు పహల్గాంలో. ఇంగిత ఉండక్కర్లే. నిన్న బంగ్లాదేశ్లో కాల్చారు, నిలువునా కాల్చారు, నిలబెట్టి కాల్చారు, చంపేసి చెట్టు కట్టి పబ్లిక్లో.
చెట్టు కట్టి పబ్లిక్
పైశాచిక మతం అది, అది అలాగే ఉంటుంది. వాడి దగ్గర కొనేవాడు పది మంది పుట్టినట్టాడు, వాడి దగ్గర తినేవాడు వంద మంది పుట్టినట్టు. ఎవడరా నీకు భయ్యా, నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా? ఆలోచించక్కర్లే. ఈ దేశాన్ని ముక్కలు చేసిందే మతం. ఈ దేశ ధర్మాన్ని నాశనం చేయడానికి ఎవడు ప్రయత్నం చేస్తున్నాడు? మన దేవాలయాలను ఆక్రమించింది ఎవడు? సిగ్గులే, సిగ్గులే. ఎవడైనా దరిద్రుడు అంటే అర్థం డబ్బు లేనోడు కాదు, జ్ఞానం లేనివాడు, బుద్ధి లేనివాడు, భవిష్యత్తు పట్ల బెంగ లేనివాడు, జరిగిన దాని పట్ల స్మరణ లేనివాడు. ముప్పై దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల క్రితం నేను రాజమండ్రిలో ఒక బుక్ పెట్టుకుంటారే, బుక్ రాక్ బుక్ పెట్టుకుంటాను, దాన్ని ఏమంటారు, వ్యాసపీఠం.
వ్యాసపీఠం అండి.
వ్యాసపీఠం ఎక్కడ కొన్నాను తెలుసా? పెద్ద మసీదు అని పిలువబడే వేణుగోపాల స్వామి గుడిలో. అది వేణుగోపాల స్వామి గుడి, పెద్ద మసీదు కాదు.
అవునండి,
ఇప్పుడు ఏదో పద్యం, ఒక పాట ఉంది తెలుగు పద్యం, ఏ దేశమేగినా ఎందుకు ఆలినా అని. అలా ఏ మసీదు తవ్వినా ఏమున్నది? ఓ విగ్రహం. ఎక్కడ తవ్వు? మొన్న ఏదో రిపేర్ చేస్తున్నారు మసీదు రాముల వారు.
దోమలు.
ఎందుకంటే అవన్నీ మన గుళ్ళు. సిగ్గులే. ఈ దేశ ధర్మాన్ని నాశనం చేయడమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తుంటే, ఈ దేశాన్ని రెండుసార్లు మొక్కలు చేస్తే, మూడుసార్లు మొక్కలు చేస్తే, ఇన్ని వేల లక్షల కోట్ల మందిని చంపేస్తే, తినే దాంట్లో ఉమ్ము వచ్చ ఇది కలుపుతుంటే సిగ్గులే. అన్ని మతాలు సమానమనే నపుంసకులారా నశించిపోడరా, గోదావరి పుల్లు వంద దూకి సావండి. ఎందుకంటే అందంగా చెప్పలేము. సెక్యులర్ అంటే ఆడు పేడిగాడు, సెక్యులర్ అంటే ఆడు కొజ్జాలను అనకూడదు. ఎందుకంటే ఎందుకంటే నిన్న మేము హైదరాబాద్లో వస్తుంటే ట్రాఫిక్ జామ్లో వాళ్ళు వచ్చి నమస్కారం పెట్టి రాధే రాధే చెప్పి హరే కృష్ణ చెప్పి, అక్కడ వెనకాల గుడ్డి వాళ్ళు భర్త భార్య వచ్చారు. నేను ఐదు వందలు ఇచ్చి అమ్మ వాళ్ళకు కూడా ఇవ్వు అన్నాను ఈ హిజ్రాకి. గురుజీ ఎంత ఇవ్వాలి అని అడిగింది. మేము చూసుకుంటాంలే అనలేదు. వాళ్ళల్లో ఈ గూండాయిజం చేసేటువంటి బ్యాచ్ ఉంది, కాదని చెప్పను. కానీ వాళ్ళకంటే కూడా వాళ్ళతో పోలిస్తే ఈ అన్ని మతాల సమానమైన సెక్యులర్ కుక్కలు చాలా ప్రమాదం. వాడి ఇంటి దొంగ, చేతికి కట్టు ఉంటుంది, మొఖాన్ని బొట్టు ఉంటుంది. వాడు కులం కుక్క అయి ఉంటాడు, ఈ సెక్యులర్ కుక్క. వాడు పార్టీ కుక్క అయి ఉంటాడు. హిందువులు మాత్రమే విమర్శిస్తాడు వాడు. అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా మన కాన్సన్ట్రేషన్ ఇతర మతాల మీద కాదు పెట్టవలసింది, ఇంటి దొంగల మీద.
ఇతర మతాల వాళ్ళు అంటూ ఎవరు లేరు ఇక్కడ, అందరు ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే. మైండ్ దొబ్బినప్పుడు పక్కెళ్ళారు, ఒకళ్ళు నీతి లేక పక్కెళ్ళారు, వాళ్ళు గొర్రెలు అంటారు. భీతి చేత పక్కెళ్ళారు, వాళ్ళ మరకలు అంటారు. కాబట్టి నికాసైన వాళ్ళు మాత్రం ఇదిగో ఇలా హిందువులుగా ఉన్నారు. ఈ దేశంలో మూడు రకాల హిందువులు ఉన్నారు. ఒకటి నీతి లేని హిందువులు, వాళ్ళు గొర్రెలు అంటారు. ఒకటి భయం చేత భీతి కలిగిన హిందువులు, వాళ్ళు మరకలు అంటారు. ఇదిగో నీతి కలిగిన హిందువులు ఇలా ఉంటారు, అంతే. అర్థమైందా? కాబట్టి నీతి కలిగి ఉండండి. అరే గురు గోవింద్ సింగ్ ఎందుకు త్యాగం చేశాడు? శివాజీ రాణా ప్రతాప్ ఎందుకు పోరాటం చేశారు? ఇరవై మూడేళ్ళ ఇరవై మూడేళ్లకే భగత్ సింగ్ ఎందుకు చచ్చిపోయాడు? సంభాజీ అన్ని రోజులు పొడిచి పొడిచి చంపితే ఎందుకు మరణించాడు?
చంపించారు.
ఎవరి కోసం? మనమంతా బాగుండాలి కదా. కాబట్టి ఏ సెక్యులర్ కుక్క కనబడినా ఖచ్చితంగా తాకి తీయండి. వాడు ఇంటి దొంగ, వాడు లంగా, అదే నా బెంగ, తీసుకెళ్ళి గోదావరిలో. తర్వాత తెలుసు కదండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర హర. నాన్న అందరూ ప్రసాదం తీసుకోండి నాన్న. కృష్ణార్పణం. రండి నాన్న, అందరూ ప్రసాదం తీసుకుని మనం వెళ్ళిపోవాలి ఆడికి. నాన్న చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నన్ను అందరు తీసుకోండి. అయితే ఇక్కడ ఏకాదశి పేపరు, గొర్రెల పేపరు ఉంది.
వచ్చిన వాళ్ళు దయచేసి ఆయన ఏ కార్యక్రమానికైనా విరాళం ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే ఆయనకి ఒక నిధి సేకరణ, ఎందుకంటే ఎంతో మందికి ప్రచారం చేస్తారు.
ఈ కావాలి, గొర్రెల పేపర్ వద్దనకూడదు, ప్రశ్నించాలి కదా, ప్రశ్నించాలి కదా.
మీరు దయచేసి ఆయనకి ఏమైనా ఇచ్చేవాళ్ళు ఉంటే మీకు తోచింది వాళ్ళు
నానా రైట్ వచ్చింది కదా, రైట్ నాన్న. ఈ పేపర్లో ఇంటి కోడి తీసుకోండి, మనిషి కోడి తీసుకోకండి. అది ప్రసాదం అయితే మనిషి కోడి తీసుకోవాలి, పేపర్లు కార్డులు మాత్రం ఇంటి కోటే తీసుకోండి. ఓకేనా నాన్న? బయలుదేరదాం నాన్న, ప్లీజ్ నాన్న, లేటు.
రండి, దిగండి దిగండి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఉన్నాను, వెళ్ళొచ్చేద్దామా? వద్దా అమ్మ? చెప్పమ్మా.
నాకు మంత్రం ఇస్తే గీత చేస్తున్నాను మొదలెట్టానండి శ్లోకాలు. ఎంత జీవితంలో చేయలేదండి అనేసి మూడు సార్లు నాకు
అమ్మా
గురువు దగ్గర కూడా వెళ్ళు నువ్వు, నేను నా గోడలో వస్తాను, నువ్వు గురువు
రాధాకృష్ణ బొమ్మ గిఫ్ట్గా వచ్చింది, పెద్ద పెద్ద ఫోటోలు
అలా భగవంతుడు కోరుకుంటున్నాను మీ నుంచి.
దగ్గర
కోరుకుంటున్నారు. అప్పటి నుంచి శ్లోకాలు మొన్నటి నుంచి మొదలెట్టా, పది రోజుల నుంచి నేర్చుకుంటున్నాను.
అమ్మ అమ్మ అమ్మ
ఈ రేపు రాత్రి నుంచి అయితే డైరెక్ట్ లైవ్లో నేర్చుకోవడానికి యాడ్
కూడా వచ్చా
అమ్మ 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 అమ్మ
అయ్యానండి ఎవరితో సంస్థ. అయితే నిన్నే జాయిన్ అయ్యాను, రేపు నేర్చుకుంటున్నాను. నాకు మంత్రం కూడా ఇస్తే ఆల్రెడీ గురు మంత్రం ఉంది, కాకపోతే నాకు హరే కృష్ణ మంత్రం కావాలి.
ఇస్తా ఒక క్షణం. అరే ఖచ్చితంగా ఒక క్షణం అమ్మ అమ్మ. అది నేనెవరు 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 నానా?
గురూజీ, ఏ ఎవరు తెలవకండి గురూజీ.
అదేమో సెంటు, నేనేమో సెయింట్, నువ్వేమో వైలెంట్, అప్పుడప్పుడు డీసెంట్ కదా. అది వైలెంట్.
అమ్మా వైలెంట్ అంటే బాబు అలాగే చెప్పొద్దు.
ఆ?
ఆయనతో వీడియో కాల్ మాట్లాడినప్పుడు.
అయ్యో
ప్రహ్లాద సజా ముఖ
అక్కడ
ఓయ్ ఓయ్
పద్మ.
ఒకసారి అన్నయ్య
ఫోటో ఫోటో తీయండి.
అమ్మ అమ్మకు ఫోటో ఏం కావాలి?
అక్క అన్నయ్యతో ఫోటో తీద్దాం ఒకసారి.
దిగు
లేరు.
మన నలుగురు తెలుసు.
ఓయ్ జపం చేయ, జప్పుడు తీయ, జపం రండి,
చలో. ఆ దేవుడి దగ్గరికి వచ్చామ్మా. ఎలా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 తల్లి తల్లి అమ్మ చేపట్టు ఒక నిమిషం అమ్మ, ఒక నిమిషం మంత్రం చెప్పి ఇస్తాను.
ఎంత అదృష్టం నాకు.
ఇది పద్మమాల. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామిని.
ఉంచున్నాను.
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచార్యే విశేష శూన్యవాది పాశ్చాత్య జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద జయ. కొంగు పట్టమ్మా. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి పరమాత్మ ప్రాప్తిస్తు. శ్రీల భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద అనుగ్రహ ప్రాప్తిస్తు. శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు అనుగ్రహ ప్రాప్తిస్తు. గురుభ్యో నమః. అమ్మ ఒకసారి నాకు ఇవ్వు మళ్ళీ. అమ్మ ఈ పద్మమాలతో మీరు ఈ రెండు వేలు పట్టుకుని కార్డు తీసుకోండి, అక్కడ ఉంది, లేకపోతే ఇస్తాను. తీసుకుని ముందు ఒక మంత్రం ఉంటుంది, జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తముంది అని చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మన వైపుకి అమ్మ చేసి మీరు ఇలా ఒక్కొక్క పూస పూర్తిగా మంత్రం అయిన తర్వాత ఇక్కడికి వస్తారు. మళ్ళీ ముందుకు వెళ్ళకూడదు, మళ్ళీ తిప్పాలి. మళ్ళీ జై శ్రీకృష్ణ చైతన్య చెప్పుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇలా మీరు కొనసాగించండి. మీకు కృష్ణుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. చైతన్య మహాప్రభు ఆరు వందల సంవత్సరాల క్రితం మన గోదావరి పక్కన కొవ్వూరులో పన్నెండు రోజులు ఉన్నారు, ఆరు వందల ఏళ్ల క్రితం. వారి అనుగ్రహం ఈరోజు మీకు లభించింది. శ్రీ బోలో చైతన్య మహాప్రభుకి. అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి. అమ్మ కాలు తాకకుండా అమ్మ సర్వం సింధం చంద్రార్పణమస్తు. నాన్న ఏనా వెళ్దాం? ఇప్పుడు ఏం లేదు నాన్న, మనం వెళ్ళాలి నాన్న. అమ్మ ప్రసాదం తల్లి, చలో నా చలో.
అది బూతుల పుస్తకం ఒకటి ఇవ్వలేదు నాకు.
ఏనా ఏనా
అక్కడే
కాదు, వినాయక్ గారి వివి వినాయక్ వాళ్ళ ఇంట్లో వినాయక చవితికి వినాయకుడు వినాయకుడికి ఇద్దరు వినాయకులకి మాటిచ్చారు.
అలాగే
అర్థమైందా నానా?
సంతోషం.
నానా బోలో గణేష్ మహారాజుకి తల్లి.
జై.
ఒకసారి మీ ఫోటో
నాన్న నాన్న దా భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
సార్ ఇంకో ఫోటో తీద్దాం. జై శ్రీరామ్.
నాన్న అమ్మ అక్క సంతోషం తల్లి.
ఓకే అండి. ఎంత చూసానంటే అసలు చిన్న వయస్సు, ముప్పై ఐదు కాదు, ముప్పై
ఎన్నేళ్ళు కదమ్మా? ఎన్న కదమ్మా, ముప్పై ఏళ్ళు అయిపోయిందా?
తొంభై ఒకటి
ఐదు
మధ్యలో కాదు, అది ఓకే.
తొంభై ఒకటి
మధ్యలో అసలు అక్క చూడలేదా?
చూడలేదు అసలు. ఎలా అంటే ముప్పై ఐదేళ్ళు పైన అయిపోయింది,
ఆ తొంభై ఒకటిలోనే అప్పుడే ఇంకా
దారుణంగా
ముప్పై ఐదేళ్ళు పైన అయిపోయింది మన ఇద్దరం కలుసుకుని.
దుర్మార్గం. అక్క అక్క మళ్ళీ చిన్నక్క, నేను కొంచెం చిన్నక్క, నేను గొడవ పడేవాళ్ళం.
అదే బాగా
వాయుగాడు సత్తి ఇంకంతే.
వాయు అబ్బా వాయుకుమార్ పేరు కూడా గుర్తుంది.
ఎలా మర్చిపోతానమ్మా? వాయునందన్ వాడి పేరు మర్చిపోయే పేరా?
ఇవాళ వాయి వాయుకుమార్ ఎంఏ ఆస్ట్రాలజిస్ట్.
వాయుకుమార్ ఆస్ట్రాలజిస్ట్
ఎలా మారిపోతాను
ఇవాళ వాయుకుమార్ ఎంఏ ఆస్ట్రాలజిస్ట్.
ఎంఏ
తెలుసమ్మా. వాడు ఒకసారి ఫోన్ చేశాడు, కలవడం అవలేదు.
చేశారండి
రండి.
చిన్నక్కనే వాడిని చూడాలి.
తమ్ముడు గారు.
నిడదవోలు
చిన్నప్పటి నుంచి ఇప్పుడు అదే చెప్తున్నారు మా గురు.
నిడదోల్లో రామ్నగర్లో ఉండి సైకిల్ వేసుకుని ఇలా కాపురం దాకా వెళ్ళేవాళ్ళం కీర్తన చేసుకుంటూ.
చిన్న ఏంటి ఝాన్సీ లక్ష్మీబాయి నువ్వు అని మొదలెట్టేవారు. అక్క నువ్వు ఝాన్సీ లక్ష్మీబాయి అని మొదలెట్టేవారు.
అవును
ఇలాగ వస్తుంది.
కానీ ఇన్నాళ్ళకి దర్శన భాగ్యం గురువుగా నేను మీ దగ్గర మంత్రోపదేశం తీసుకోవటం నాకు చాలా అదృష్టం ఈరోజు.
అమ్మ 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 సంతోషం తల్లి. అమ్మ అమ్మ
కానీ అమ్మ కొంచెం సిక్లో ఉన్నారు, మిమ్మల్ని చూడాలంటున్నారు.
అయ్యో మనం వెళ్దాం ఎప్పుడైనా నాన్న
ఇక మరి టైం ఎప్పుడు ఇవ్వాలి మరి ఇవ్వాలి.
ఏమంటే ఎన్నో ఫోటోలు దిగాలి
ఈ
ఒకసారి
అయ్యా కొంచెం దయచేసి
నాన్న తల్లి అమ్మ అమ్మ అంటే
అలాగే అలాగే,
అంటాను.
సాయంత్రం ప్రోగ్రాం కొంచెం బెంగ
జై శ్రీరామ్. ఓకే,
అలాగే అలాగే.
అంతే.
అలాగే అలాగే.
నాన్న నాన్న.
ఎందుకంటే ఇంకో ముప్పై మంది.